తెలంగాణ రెడ్డి సంఘాల ఐక్యత.
రెడ్లల్లో పేదలు ఉన్నారు. ఆ పేదలకు ఎస్ఐ కానిస్టేబుల్ ఉద్యోగాలను అంటే కాంపిటేటివ్ ఎగ్జామ్ పెట్టి వాళ్ళందరికీ కూడా ఫ్రీగా ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ యొక్క పోస్టర్ లాంచ్ చేస్తూ ఉన్నాం. ఈ పోస్టర్ లాంచ్లో ఇక్కడ క్యూఆర్ కోడ్ ఉంది. దయచేసి మన కులంలో ఉన్నటువంటి పేదలందరికీ కూడా ఈ క్యూఆర్ కోడ్ను, ఈ యొక్క పోస్టర్ను పంపించగలరు. ఎందుకంటే మన వాళ్ళ పేదవాళ్ళ నుండి చాలా మంది కూడా చదువుకోవడానికి ఇబ్బంది ఉంది కాబట్టి అదే ఉద్దేశంతో ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి రెడ్డి పీటను ఒక ప్రయోజకులు చేయాలనే ఉద్దేశంతో కానిస్టేబుల్, ఎస్ఐ ఉద్యోగాలు ఫ్రీ భోజనం, ఫ్రీ వసతి, ఫ్రీ కోచింగ్, ఆల్ మీద అంటే తనకు ఉద్యోగం వచ్చాక కూడా పూర్తి బాధ్యతతోటి రెడ్డి జాగృతి, అదేవిధంగా ఒక ఎస్ఐ గారు ఉంటారు. ఆ ఎస్ఐ గారి సౌజన్యంతో ఈరోజు కూడా తెలంగాణలో ఉన్నటువంటి అన్ని రెడ్డి సంఘాలు కూడా కలిసి వచ్చి ఈ కార్యక్రమం నిర్వహిద్దామని వాళ్ళు చెప్పడం జరిగింది. ఈ రోజు నుంచి తెలంగాణలో ఉన్నటువంటి ముఖ్యమైన రెడ్డి సంఘాలతో కలిసి మనలో ఉన్నటువంటి పేదవాళ్ళ కోసం ఫ్రీ కోచింగ్ చేయడానికి ఈరోజు ఎస్ఐ కానిస్టేబుల్తో పాటు అన్ని సంఘాలు కలిసి కాబట్టి గ్రూప్ 2, గ్రూప్ 3 కూడా ఇవ్వడానికి మేము పూర్తి బాధ్యతతోటి నిర్వహిస్తాం. దయచేసి అందరూ కూడా మన పిల్లల పేద పిల్లలకు చేరాలంటే మీరందరూ కూడా ఈ యొక్క ఫోటోను తప్పనిసరిగా మీ ఫేస్బుక్లో, మీ వాట్సాప్లో పెట్టుకొని పేదవాళ్ళకి చేరే విధంగా సహకరించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ thank you, ధన్యవాదాలు.
వెరీ గుడ్, మంచి ప్రయత్నం అండి, మంచి ప్రయత్నం.